మధ్యన నన్ను నా నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు అధ్యక్ష, ఏం తెచ్చినావని, ఎక్కడికో తక్కడ ఏం తెచ్చినావని అడుగుతున్నారు అధ్యక్ష. ప్రభుత్వం ఏమిచ్చిందని నేను తీసుకపోలేదు అధ్యక్ష. నేను ప్రభుత్వం ఇచ్చింది ఏంది, నేను తీసుకపోలేదు ఏంది? అభివృద్ధి లేదు, అవమానం మళ్ళీ మీరే చెప్తారు. ఎస్డిఎఫ్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నాకు తొంభై లక్షలు ఇచ్చారు. లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పేసి నాకు తొంభై లక్షలు ఇచ్చారు అధ్యక్ష. ఈ వేదిక ద్వారా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకుంటున్నా అధ్యక్ష, ఏమిచ్చిండ్రు ఏమిచ్చిందంటే నాకేమిచ్చింది ప్రభుత్వం? నేనేం తీసుకపోలేదు ప్రభుత్వం నుంచి. కొడంగల్కు వెయ్యి కోట్లు కూడా పోయినరు. భవిష్యత్ తరాలకు ఏం చెప్పాలి నేను? మాకే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు మంచికి వెయ్యి కోట్లు ఎస్డిఎఫ్ ఇవ్వండి. ఏ పార్టీ లేదు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అందరికీ మంచికి వెయ్యి కోట్లు, అందరికీ మంచికి వెయ్యి కోట్లు ఇవ్వండి అధ్యక్ష. అప్పు అప్పు అల్లుడికి ఒక పంచ, ఇది తెలంగాణ సామెత అధ్యక్ష. తొంభై లక్షలు మాకు, వెయ్యి కోట్లు మీకు. ఎన్నొద్దు వ్యత్యాసం?